అంబేద్కర్ వారసులారా, అంబేద్కర్ ఆలోచన విధానంలో ఏబిసిడి వర్గీకరణ పదము ఎక్కడైనా ఉందా? లేదండి. రాష్ట్రంలో తొంభై లక్షల మంది మాలలు ఐక్యతతో, సమైక్యతతో ఒక ఉద్యమాన్ని ముందుకు ఇవాళ తీసుకెళ్తున్నామంటే భారతదేశంలో ఉన్నటువంటి పార్టీలకు వాళ్ళ రాజకీయ పార్టీ గుర్తులు కూడా ఒక సింబల్ ఉంటుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క చూపు, ఆయన ఆలోచన విధానము ప్రపంచంలో ఎవరు రాయలేనిటువంటి భారత రాజ్యాంగం రాసినటువంటి, ఎవరు పొందినటువంటి ఆశీస్సులు పొందినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక రిపబ్లిక్ పార్టీని స్థాపించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ భారతదేశంలో ఉన్నటువంటి నా జాతి ప్రజలు సాంఘికంగా, రాజకీయంగా, ఆర్థికంగా చూడాలన్నదే ఆయన యొక్క ఆశయం. ఆ బాటలో నడుతున్నటువంటి
గత ఒకటో తారీఖు సుప్రీంకోర్టు
ఎందుకు పట్టుకో, అట్లా పట్టుకో, అట్లా రైట్ ఓకే.
ఏడు మంది జడ్జిలతో కూడిన రిజర్వేషన్
అంబేద్కర్ ఫోటో కనిపించదు, సైడ్ రండి కొంచెం.
చేసుకోవచ్చని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు ఇస్తూ జరిగినది.
వెంకటేష్ కొద్దిగా ఎనికిరా, అంబేద్కర్ ఫోటో కనిపించాలి కదా. జరుగు అట్లా ఎక్కి పట్టుకో, అటు అట్లా పట్టుకో, అట్లా ఎక్కి అట్లా పట్టుకో.
కానీ
కింద ఒక చేయి, కింద ఒక చేయి పెట్టు, కింద ఒక చేయి పెట్టు,
మన భారత రాజ్యాంగంలో త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్
అట్లా పట్టుకోనండి.
దాంట్లో ఎటువంటి రిజర్వేషన్లు చేయకూడదని, ఒకవేళ ఎస్సీ ఎవరైనా ఉంటే వేరే జాతిని కలుపుకోవచ్చని, లేదా వేరే ఇంకా జాతుల్ని తీసివేయచ్చని చెప్పని ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దాన్ని రాసినారు.
బాగుంది, అట్లే ఉంది.
కానీ ఈరోజు సుప్రీంకోర్టు దానికి వ్యతిరేకంగా తీర్పిచ్చినది. కాబట్టి సోదరులారా, మనమందరూ ఐకమత్యంతోన దీన్ని వ్యతిరేకించి మన యొక్క మాలల మాలల సాధనను సహకారం చేసుకొని మన యొక్క హక్కులను కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటూ, అలాగే ఇంకా ఏ రాష్ట్రాలు కూడా దీని మీద దృష్టి సారించలేదు. తర్వాత ఒకవేళ వాళ్ళు